అందరికీ నమస్కారం అండి. రెడీ అయి ఉన్నాను. ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? చిన్న ఫంక్షన్ ఉందండి. అదేవిధంగా ఫంక్షన్ చూసుకొని ఇవాళ శారీస్ షాపింగ్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఈ మధ్య చాలా రోజులు అయిపోయిందండి షాపింగ్కి వెళ్ళి, అందుకోసమని ఫంక్షన్కి అయితే నేను ఈ విధంగా రెడీ అయ్యాను. ఫ్యాన్సీ శారీయే, కాకపోతే గుచ్చుకుంటోంది లైట్గా. చూడాలి మరి నేను ఎంతసేపు క్యారీ చేయగలుగుతానని. శారీ అయితే చాలా బాగుందండి, స్మూత్గా ఉంది. అట్లాగే ఎత్తుకున్నట్టుగా అట్లా ఏం లేదు, బాగుంది శారీ అయితే. నేనైతే బ్లౌజు హాఫ్ పట్టు తీసుకొని కుట్టించాను. ఈ క్లాత్ మీద స్టిచ్చింగ్స్ అనేవి నిలబడవనేసి ఈ విధంగా అయితే కుట్టించానండి. ఇంకా మా వారి కోసం వెయిట్ చేస్తున్నా. శారీ ఎలా ఉందండి? మంచి ఇంగ్లీష్ కలర్ కదా, చాలా బాగా నచ్చింది నాకు కూడా. ఇంకా అదేవిధంగా రెడీ అయితే వెయిట్ చేస్తున్నాను. చిన్న ఫంక్షన్ ఉంది, అది చూసుకున్న తర్వాత శారీ షాపింగ్కి అయితే వెళ్తున్నాను. అదే ఈ వీడియోలో మీకు షేర్ చేయాలనుకుంటున్నానండి. ఎండ చూస్తే చాలా ఎక్కువగా ఉంది బయట. ఇంకా బయలుదేరాలి, ముఖ్యమైన ఫంక్షన్ కాబట్టి ఇంక ఇద్దరం వెళ్ళాల్సి వస్తుంది. లేదంటే ఈయన ఒక్కరినే పంపించేసేదాన్ని. ఈ ఎండకి అస్సలు వెళ్ళి ఉండేదాన్ని కాదు. కాకపోతే ఇంకా ముఖ్యమైన వాళ్ళది కాబట్టి వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా అదేవిధంగా ఫంక్షన్ చూసుకొని శారీస్ దగ్గరికి అయితే వచ్చేసానండి. చాలా ఉంది కదా కలెక్షను. అదేవిధంగా చూపించడం కూడా చాలా ఓపికగా చూపిస్తారు ఈయన. మ్యాక్సిమం నేను తీసుకునే శారీస్ అన్నీ ఇక్కడేనండి. తక్కువ షోరూమ్స్కి వెళ్ళడం, బయట తీసుకోవడం అనేది చాలా తక్కువ. ఇక్కడే తీసుకుంటాను ఎక్కువ. ఇంక ఇవైతే ఫస్ట్ కాటన్స్ చూపిస్తున్నాడు. కాటన్ శారీస్ అంటే ఇవి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మంచి సెలక్షన్ కలర్స్, అదే సెలెక్టివ్ కలర్స్ అంటాం కదా, ఆ విధంగా ఉన్నాయండి. అటు లైట్గా కాదు మరి నిండుగా కాకుండా బాగున్నాయి కలర్స్ అయితే, చాలా బాగున్నాయి. దాంట్లో ఉన్నవే చూపిస్తున్నారు. అమ్మ కోసం తీసుకుందామని చెప్పేసి చూస్తున్నానండి. అమ్మకి ఏవి సూట్ అవుతాయా, ఏవి బాగుంటాయి అనేసి ఫస్ట్ అయితే అమ్మ కోసం అయితే చూస్తున్నాను. ఇవాళ అయితే నేను ఏం తీసుకున్నాను ఏంటి అనేది మీరు గెస్ చేయండి. వీడియో చివరి వరకు చూసిన తర్వాత నేను ఏం తీసుకున్నాను అనేది కామెంట్ చేయండి. మీరు ఈ విధంగానైనా కామెంట్స్ చేస్తారేమో చూద్దాము.
ఇది కూడా కాటనేనండి, ఇది ఒక టైప్ ఆఫ్ కాటను. ఇవి కూడా కలర్స్ అవి బాగున్నాయి. అంటే ఇవి ఇదే కలర్స్ ఉన్నాయండి, కాకపోతే ఆ పైనుండి ప్యారెట్స్ మారుతున్నాయి అంతే. కలర్స్ అయితే ఇదే విధంగా ఉన్నాయి. ఇంకా తర్వాత కొన్ని అయితే సెలెక్ట్ చేసి పక్కన పెట్టేశాను. ఇంక ఇప్పుడు మామూలుగా శారీస్ చూస్తున్నాను, అసలు కలెక్షన్ అనేది ఏమేమి ఉందా ఏంటా, కొత్త కలెక్షన్ ఏమొచ్చిందా అనేసి చూస్తున్నాను. ఈ టైప్ ఆఫ్ శారీస్ అయితే బాగున్నాయి, కానీ ఇవైతే నేనేమి చూడలేదు. ఇది ఒక్కటే చూపించారు, ఇంక వద్దని చెప్పేశాను. ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇంకా అదేవిధంగా జార్జెట్స్ అయితే చూస్తున్నానండి. జార్జెట్స్లో ఇవి చిన్నగా ఉండే డిజైను, కొంచెం వెడల్పుగా ఉండే బార్డరు. కలరు క్వాలిటీ అయితే సూపర్గా ఉన్నాయి. కాస్ట్ కూడా అంతే సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా వీటిలో చాలా బాగున్నాయండి. చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇవేంటంటే పెద్దవాళ్ళం కట్టుకున్నా పిల్లలం కట్టుకున్నా కొంచెం స్టైల్గా కనిపిస్తాము. మరి ఎత్తుకున్నట్టుగా కాకుండా ఆర్గంజా క్లాత్స్ అట్లా ఏం కాకుండా జార్జెట్ అంటేనే క్లాత్ ఐడియా ఉంటుంది కదా, అదేనండి ఇవి. దాంట్లోనే రెండు ప్యాటర్న్స్లో ఉన్నాయి. ఒకటి ఆ డ్రాప్స్ అనేవి పెద్దవిగా వచ్చున్నాయి, ఇవేమో చిన్నవి, చిన్న డ్రాప్స్ ఇవి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి pink colour, red colours combination అయితే చాలా బాగుందండి. అన్నిటి మీద ఇట్లాగా సిల్వరే వచ్చింది డిజైను. ఇదే బుటీస్లో పెద్ద డిజైన్ కూడా ఉందండి, అవి కూడా చాలా బాగున్నాయి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా అదే విధంగానే ఉంది. జార్జెట్స్ కాబట్టి కొంచెం కాస్టే ఉంటాయి. ఇది వచ్చేసి గోల్డ్లో కొంచెం పెద్ద బుటీస్ వచ్చాయండి. బార్డర్ కూడా సేమ్ లెంతే ఉంది. అంటే అన్నీ ఓపెన్ చేసి చూడాలంటే మళ్ళీ వాళ్ళకి కష్టం కదా మడతలు పెట్టుకోవడం అనేసి అన్నీ ఇట్లా బాక్స్లో నుంచి చూపిస్తున్నాను. ఇది బాటిల్ గ్రీన్ అంటాం కదా, ఆ కలర్ ఇది. కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. దీంట్లోనే చిన్న బుటీస్లో కూడా బాటిల్ గ్రీన్ ఉంది. కలర్స్ వచ్చేసి సేమే, కాకపోతే ఆ బుటీస్ అనేది కొంచెం చిన్నవిగా పెద్దవిగా డిఫరెంట్గా ఉన్నాయి అంతేను. కలర్స్ అయితే ఆల్మోస్ట్ రెండు ప్యాటర్న్స్ ఒకటే టైప్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఫంక్షన్స్కి, అదే చిన్న చిన్న పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి, నలుగు ఫంక్షన్స్ ఉంటాయి కదా, నాకు తెలిసి వాటికైతే ఇవి చాలా గ్రాండ్గా ఉంటాయి అని అయితే అనిపిస్తుంది. ఇది కూడా బాటిల్ గ్రీనేనండి. ఇది కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది మస్టర్డ్ ఎల్లో. మీకు వీడియోలో మరి ఏం కలర్ కనిపిస్తుందో తెలియట్లేదు కానీ చూడటానికైతే ఇది మస్టర్డ్ ఎల్లో సూపర్గా ఉందండి శారీ అయితే. హల్దీ ఫంక్షన్స్కి వాటికి బాగుంటుంది, మామూలుగా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు కట్టుకోవాలన్నా సూపర్గా ఉంటుంది. అసలు నాకు చాలా నచ్చింది ఈ కలరు. ఫస్ట్ నేను అన్నీ చూస్తున్నా కూడా ఈ కలర్ మీద అయితే పెట్టి ఉన్నాను చెయ్యి, అలాగే అంటే ఆలోచిస్తున్నాను తీసుకుందామా వద్దా అన్న డైనమాలో ఉన్నాను. అంత బాగా నచ్చింది నాకు ఇది. దీంట్లోనే సేమ్ సైడ్ పెడుతున్నారు కదా పింకు, రెడ్, గ్రీను. ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో తీసారండి ఒక కలరు. అసలు ఆ కలర్ చూసిన తర్వాత ఇంకా ఎల్లో పక్కకు పెట్టేశాను. అంత బాగా అనిపిస్తున్నాయి కలర్స్ అయితే, చాలా బాగున్నాయండి. ఒక్కొక్కసారి మనం అది పనిగా తీసుకోవాలి అని వెళ్ళినప్పుడైతే ఒక్కొక్కసారి మనకు నచ్చకపోవచ్చు, ఒక్కొక్కసారి షాపింగ్ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా జరుగుతుంది కదా. ఈసారి అయితే అదే విధంగా జరిగిందని చెప్తాను నేను. శారీస్ బాగున్నాయి, కలర్స్ బాగున్నాయి, అన్నీ సెలెక్టెడ్ పీసెస్ చాలా బాగున్నాయండి శారీస్ అయితే. రెగ్యులర్గా శారీస్ షాపింగ్ ఏం చేయనండి నేను, కాకపోతే వెళ్ళినప్పుడు మాత్రం కలెక్షన్ అంతా చూస్తాను. అదొక హాబీ ఉంది నాకు. ఎవరికి ఇష్టం ఉండదు శారీస్ అంటే? ఆబ్వియస్లీ లేడీస్ అంటేనే శారీస్ ఇష్టపడతాం కదా. సేమ్ అంతేనండి నేను కూడా అన్నీ కొనుక్కోకుండా చూసినా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఈ కలర్స్ అయితే నాకు బాగా నచ్చాయి. ఇంక ఇవే రిపీట్గా చూపిస్తున్నారు, అంటే నేను ఏదో ఒకటి సెలెక్ట్ చేస్తానని చూపిస్తున్నారు. ఇంకా అందుకోసమని ఫస్ట్ ఎల్లోనా ఏంటా అనేసి చూస్తూ ఉన్నట్లుగా ఇంకా ఈలోపు వేరే శారీస్ కూడా బాక్సులు తీసుకొస్తున్నారండి చూపించడానికి. ఈ పింక్ కూడా నాకు బాగా నచ్చింది. పిల్లలకి కాలేజెస్లో ఫంక్షన్స్ ఉంటాయి కదా, అట్లాంటప్పుడు కూడా ఇప్పుడు తీసే కలర్ అయితే సూపర్గా ఉంటుందండి. బా ఎంత బాగుందో కదా ఇది, ముప్పోటు రంగు అంటాము. క్రిమ్షన్ కలర్ అదేవిధంగా భలే ఉందండి ఇదైతే మాత్రం చాలా బాగా నచ్చింది. దానిపైన డిజైన్ కూడా బాగా ఎలిగెంట్ అవుతుంది, సూపర్గా ఉంది. ఇంక ఇవంతా అయిపోయిన తర్వాత నేను వేరే శారీస్ కూడా చూపిమని చెప్తున్నాను. ఇవే కాదు వేరే కూడా చూస్తాను అనేసి ఫస్ట్ అమ్మ కోసం అయితే శారీస్ అనేవి తీసి పెట్టేశానండి. ఇది చూస్తున్నానండి, మా పాపకు తీసుకుందామా ఎప్పుడైనా కాలేజీలో ఫంక్షన్ అట్లా ఉంది కట్టుకోవాలన్నప్పుడు ఇది తనకైతే బాగుంటుంది అనిపిస్తుంది. కాఫీ కలర్ కాదు కానీ కొంచెం అటు ఇటుగా అట్లే అనిపిస్తుంది. ఇంక ఇవేమి వద్దని చెప్పేశాను. తర్వాత లాస్ట్లో చూస్తాంలే అనేసి కాఫీ కలర్ అయితే పక్కన పెట్టాను.
ఇంక ఇవన్నీ తీసేస్తున్నారు. అబ్బా అబ్బా నెక్స్ట్ చూపించే కలెక్షన్ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. క్వాలిటీ కానీ క్లాత్ కానీ కాస్ట్ కూడా రీజనబులే. చాలా బాగుంది శారీ అయితే. మనము జర్నీస్కి, టెంపుల్స్కి అట్లా కట్టుకోవడానికి మాత్రం చాలా బాగుంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది అసలు ఇవి. క్లాత్ వచ్చేసి కొంచెం క్రష్ టైప్ అనిపిస్తున్నాయి కానీ క్రష్డ్ శారీస్ అయితే కాదన్నారు. పేరు ఏదో చెప్పారు, నేను మర్చిపోయానండి. చాలా బాగున్నాయండి ఇవి కూడా. మీరు గెస్ చేస్తారా వీటిల్లో నేను ఏమైనా తీసుకొని ఉంటానా అని? గెస్ చేస్తుంటే మాత్రం కామెంట్ చేయండి నాకు. ఇంకా వీటిల్లోనే కలర్ ఆప్షన్స్, డిజైన్స్ అవన్నీ చూపిస్తున్నారు. అన్నీ ఓపెన్ చేసి చూడడం అంటే కష్టం కదా, అందుకోసం అనేసి ఈ విధంగా బాక్సుల పైన పెట్టేసి చూపించేస్తున్నారు. చాలా ఓపికగా చూపిస్తారండి, అసలు విసుక్కోరు. రెగ్యులర్గా మేము తీసుకునే షాప్ ఇదే కాబట్టి మనం కూడా కొంచెం ఫ్రీగా చూపించినవి చూడగలుగుతాం కూడా. కొంతమంది విసుక్కుంటారు కదా, మీరు తీసుకున్నా తీసుకోకున్నా ఇవన్నీ ఎక్కడ చూపిస్తామని. అట్లా ఏం కాదండి, నాకు కూడా చాలా బాగా నచ్చుతుంది ఈ షాప్లో షాపింగ్ చేయడం అంటే చాలా ఇష్టం. పెద్దగా బయటకు వెళ్ళి తీసుకునేదంటే తక్కువేలేండి. ఎప్పుడు షోరూమ్స్కి అట్లా వెళ్ళి ఎప్పుడో ఏదో ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు, పెద్ద పెద్ద ఫంక్షన్స్ ఉంటే తప్పితే వెళ్ళము. రెగ్యులర్గా నేను ఇక్కడే తీసుకుంటాను. నాకేంటో ఇక్కడవే బాగా నచ్చుతాయి కూడా. అసలు ఇవైతే చాలా బాగున్నాయి. ఇంకేదన్నా మనకి నచ్చింది కొంచెం ఓపెన్ చేయమంటే అట్లా ఓపెన్ చేసి చూపిస్తున్నారు. ఈసారి చూపించిన ప్రతి ఒక్క శారీ కూడా పార్టీ వేర్ టైప్లోనే ఉందండి. చాలా బాగుంది. ఫంక్షన్స్కి, పార్టీస్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి అయినా కట్టుకెళ్ళొచ్చు. చాలా ఎలిగెంట్గా, డీసెంట్గా అనిపిస్తాము అనిపించింది నాకు అవి చూసిన తర్వాత. ఏది మనం శారీ కట్టుకున్నా కొంచెం స్టైల్గా కనపడాలనే కదండి ఎవరైనా ఆలోచించేది. అదొక్కటే అనుకుంటాను నేనైతే మాత్రం. ఎలా పడితే అలా వెళ్ళిపోలేం కదా, కొంచెం సెలెక్టెడ్గా ఓపిక్గా సెలెక్ట్ చేసుకుంటే ఇంకొంచెం బాగా కనిపిస్తామనేసి అయితే నా ఫీలింగ్. మరి అది కరెక్టో కాదో నాకు తెలియదండి. మనం వేసుకునే బట్టల్లోనే తెలుస్తుంది కదా అనిపిస్తుంది నాకైతే. తర్వాత ఇంకా చూపిస్తూ ఉన్నారు. ఇవన్నీ ఆల్రెడీ చూసిన మోడల్స్ అన్నట్టుగా నేను పెద్దగా వాటిని ఇంట్రెస్ట్గా ఏం చూడలేదు.
ఇంకా వేరే ఆప్షన్ అవన్నీ ఉంటే చూస్తున్నారు, తీసుకొచ్చి చూపిస్తున్నారు మనకి. నెక్స్ట్ చూపించినవి కూడా చాలా బాగున్నాయండి. కలెక్షన్ అయితే చాలా ఫుల్గానే ఉంటుంది వీళ్ళ దగ్గర. సిల్క్ శారీస్ కానీ, క్రేప్ శారీస్ కానీ, పట్టు చీరలు కానీ అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇది వచ్చేసి కొంచెం చందేరి టైప్లో ఉంది క్లాత్, కానీ చాలా ఫ్యాన్సీగా ఉంది శారీ అయితే. చాలా బాగుందండి ఇది కూడా. దీంట్లో కలర్ ఆప్షన్స్ అయితే చూపిస్తున్నారు. కొంచెం డిజైన్స్ అనేవి డిఫరెంట్గా ఉన్నాయి కానీ ఇంచుమించుగా ఒకటే టైప్లో అనిపిస్తున్నాయి. తర్వాత మళ్ళీ లైట్ కలర్స్ కూడా ఉన్నాయండి దీంట్లో. చాలా లైట్గా ఉండే కలర్స్ చూపించారు దీంట్లో. ఇవి కూడా కాస్ట్ అనేది రీజనబులే. నేను ఎక్కడ కాస్ట్ మెన్షన్ చేయట్లేదు. మీకు ఏ శారీ అయినా నచ్చి కాస్ట్ తెలుసుకోవాలి అనిపిస్తే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇవి కూడా చాలా బాగా నచ్చాయండి. బ్లౌజ్ పీసెస్ కూడా బాగున్నాయి, పెద్దగా ఉన్నాయి. కొన్నిటికి ఏంటంటే మనం కాస్ట్ పెట్టినా కూడా బ్లౌజ్ పీస్ అనేది పెద్దగా రాదు. మళ్ళీ దానికి ఏ హాఫ్ పట్టు మెటీరియల్ తీసుకొని కుట్టించుకుంటే కానీ సెట్ అవ్వదు అనిపిస్తుంది నాకు. అట్లా ఏం లేదు, వీటికి బాగున్నాయి అన్నీ. దీంట్లో లైట్ కలర్స్ చూపిస్తున్నారు ఇప్పుడైతే. ఇవన్నీ కొంచెం లైట్గా అనిపిస్తున్నాయి కానీ ఇవి చాలా ఎలిగెంట్గా ఉంటాయండి. నైట్ టైం ఫంక్షన్స్కి మాత్రం ఆ లైట్ కలర్ శారీస్ సూపర్గా ఉంటాయి. ఇంకొక చిన్న టిప్ చెప్తానండి మీకు. శారీ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అని అనుకునేవాళ్ళు ఎప్పుడైనా ఒక శారీ చూసినప్పుడు ఫస్ట్ ఆ శారీని ఒక వీడియో తీసుకోండి, చిన్నదో పెద్దదో. చిన్నగా ఒక వీడియో తీసుకున్నారంటే అది మళ్ళీ మీరు రిపీట్ చేసి చూసినప్పుడు దా అది ఎంత కలరు ఏంటి అనేది ఆ వీడియోలో మనకి కనపడిపోతుంది క్లియర్గా. అంటే డల్గా కనిపిస్తుందా, బాగా బ్రైట్గా కనిపిస్తుందా, ఎట్లా ఉంది అనేది మనకు తెలిసిపోతుంది. అదొక చిన్న టిప్ అండి శారీస్ సెలెక్ట్ చేసుకోవడంలో. ఇదైతే నాకు బాగా యూజ్ అవుతుంది. నేను ఫస్ట్ ఏ శారీ అయినా నచ్చింది అంటే ఒక వీడియో కానీ ఫోటో కానీ తీసుకుంటాను. నేను దాన్ని తీసుకున్న తర్వాత మళ్ళీ చూస్తాను, అప్పుడు ఎలా కనిపిస్తుంది, ఎలిగెంట్గా ఉందా డల్గా ఉందా అనేది చూసి దాన్ని బట్టి కలర్ ఆప్షన్స్ అయితే ఎంచుకుంటాను. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్తున్నా, అంతే, పర్సనల్ టిప్పే ఇది. ఇవైతే మామూలుగా కొంచెం రీజనబుల్ కాస్టే, రెగ్యులర్ వేరు, ఆఫీసులకి స్కూల్స్కి అట్లాగా వెళ్ళే వాళ్ళకైతే చాలా బాగుంటాయి. కాస్ట్ కూడా పర్వాలేదు, రీజనబుల్గానే ఉంది. ఇవైతే సిల్క్ శారీస్ అండి. మనము పండగలప్పుడు నైటీస్లో ఉండకుండా సింపుల్గా శారీ కట్టుకొని వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఏదైనా మంచిగా రెడీ అవ్వాలనుకుంటాం కదా, అట్లాంటప్పుడు వీటినైతే చూస్ చేసుకోవచ్చు. మామూలు సిల్క్ శారీస్ ఇవి. వీటిల్లో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి.
చూపిస్తున్నారు. ఇంకా వీటిల్లో వీటి కాస్ట్ కూడా పర్వాలేదండి, రీజనబుల్గానే ఉంది. కొంచెం క్రేప్ టైప్లో ఆ విధంగా కూడా ఉన్నాయి వీటిల్లోనే. అట్లని సిల్క్ అయితే ప్యూర్ సిల్క్ మామూలుగా అట్లా కాదు, బాగున్నాయి శారీస్ అయితే చాలా బాగా అనిపించాయి. డైలీ వేర్కి అట్లా వాళ్ళకి కూడా చాలా బాగా పనికొస్తాయండి ఇవి. ఇంక తర్వాత లాస్ట్లో అయితే ఇవి లెనిన్ శారీస్ ఆఫర్ పెట్టామని చెప్పేసి చూపించారు. ఆఫర్ ప్రైస్ కూడా బాగుందండి, చాలా రీజనబుల్ ప్రైజే. అదేవిధంగా శారీస్ కూడా చాలా బాగున్నాయి, మనకి హ్యాండ్లీగానే ఉన్నాయి అవి. మనం ఏదైనా శుక్రవారాలటప్పుడు చిన్న పండగలప్పుడు ఉంటాయి కదండి, ఏకాదశులు అట్లాంటివి, అట్లాంటప్పుడు గుడికి వెళ్ళేటప్పుడు కట్టుకోవాలన్నా చాలా బాగా అనిపించాయి నాకు. అట్లాంటప్పుడు యూజ్ అవుతాయని అయితే అనిపించాయి. కాస్ట్ అది కూడా పర్వాలేదు, ఆఫర్ పెట్టారు కాబట్టి రీజనబుల్గానే ఉన్నాయి. వాటిల్లో కూడా కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి, చాలా రకాల వెరైటీస్గా ఉన్నాయి, చాలా డిజైన్స్లో ఉన్నాయి. సేమ్ ఇది క్లాత్ వచ్చేసి లెనిన్ క్లాత్ అండి, కొంచెం కాటన్ టైప్లో అనిపిస్తుంది మనకి. కాకపోతే మనం హ్యాండిల్ చేయొచ్చు, గంజి పెట్టి ఐరన్ చేసి ఇట్లానే లేకుండా మామూలుగా కూడా యూస్ చేసుకోవచ్చు అనిపించింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంతసేపు వీడియో చూసినందుకు thanks అండి. నేనేం శారీస్ తీసుకున్నాను అనేది గెస్ చేస్తే కామెంట్ చేయండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా, ఉంటానండి. బాయ్ అండి.